హలో.
అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న నా పేరు లక్ష్మి అన్న.
ఓకే అమ్మా.
అన్న నేను విజయవాడలో ఉంటా అన్న.
చెప్పమ్మా.
అన్న నేను నా భర్త 2018లో సూసైడ్ చేసుకొని చనిపోయారన్న.
ఉమ్, ఉమ్,
నాకు ఇద్దరు పిల్లలన్న, పాప బాబు.
ఉమ్,
అన్న అది ఆర్కే వెంచర్ అని మన విజయవాడలో ఒక దాంట్లో అప్పుడు 14 లక్షలకి 202 గజాలు 14 లక్షలు అయితే 8.5 లక్షలు పే చేశారన్న నా భర్త.
ఉమ్, ఉమ్. ఎవరు? ఉమ్,
అయితే ఈయన చనిపోయిన కాంచి 2018 నుంచి ఆ 8.5 లక్షల కోసం తిరుగుతున్న ఓనర్ని కలిపియమంటే కనిపించట్లేదన్న వాళ్ళు.
ఉమ్.
ఆ డబ్బులు పేమెంట్ ఏమి ఇవ్వలేన్న. పిల్లలు ఇద్దరిని పెట్టుకొని ప్రైవేట్లు చెప్పుకొని బతుకుతున్న పిల్లలు చదువులకు వచ్చారన్న.
కాదు తల్లి, ఒక నిమిషం.
ఇది
ఆర్కే వెంచర్ డబ్బులు కట్టారు కదా, అది ఎలా కట్టారు?
అన్న అన్న అది క్యాష్ మోడ్ లోనే కట్టామన్న.
రిసిప్ట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారన్న.
ఏమంటారు వాళ్ళు ఇప్పుడు?
అన్న మధ్యలో కొన్నాళ్లతో పాటు అది మూసేశారన్న, అంటే అసలు క్లోజ్ చేశారన్న.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
ఓనర్ని కలిపిమంటే ఇవాళ రేపు ఇవాళ రేపు కల్పిస్తాము కలిపి.
నెంబర్.
సరే అన్న. సునీల్ అన్న.
సునీల్ గారు నమస్తే అండి.
చెప్పండి సార్.
నేను machilipatnam నుంచి అండి. నా పేరు కోన నాగార్జున.
ఓకే.
సరే, ఈ బొడ్డు లక్ష్మి గారి తాలూకా అండి. హలో.
బొట్టు లక్ష్మి గారు, ఖమ్మం.
ప్రజెంట్ ఆవిడ అవునండి.
చెప్పండి.
అదే మన వెంచర్కి ఏదో అమౌంట్ ఏదో కట్టారంట వాళ్ళు.
అవును సార్,
ఆ,
చెప్పండి సార్.
అదే దాని గురించి మాట్లాడదాం అని చెప్పి చేశానండి.
నాకు తెలుసు సబ్జెక్ట్ అంతా. కంపెనీ రన్నింగ్లో లేదు.
ఉమ్,
వస్తుంది వస్తుంది అవుట్ అవుట్ బయటపడతా అని చెప్తున్నారు కానీ బాబీ గారు ఇప్పుడు వరకు ఏం రాలే అవుట్ ఆఫ్లోకి.
ఉమ్,
వస్తే అని చేయించడానికి మేము చూస్తున్నాం.
ఉమ్.
అదే పరిస్థితి.
బాబీ గారు అంటే ఎండి గారా?
అవునండి.
ఎక్కడున్నారు ఇప్పుడు ఆయన?
నా హైదరాబాద్, విజయవాడ తిరుగుతూ ఉంటారండి.
ఓకే. మీరేనండి కట్టించింది అది అమౌంట్?
నేను కాదండి, నాకు సంబంధం లేదండి. నేను జస్ట్ అక్కడ ఎంప్లాయ్ అంతే.
ఎంప్లాయ్ మీరు?
అంతే.
ఓకే, అంటే అసలు మీకేం సంబంధం లేదు.
నాకేమీ సంబంధం లేదంటే ఆ కంపెనీ ఎంప్లాయ్ అండి నేను. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేస్తేనో లేదా కస్టమర్ చేస్తేనో ఒక సమాధానం చెప్తాం వరకే నా బాధ్యత.
ఉమ్,
ఒకవేళ ఇన్ కేసు విషయం ఏంటంటే కంపెనీ ఫ్లోలో ఉందనుకోండి, అంటే అవుట్ ఫ్లో ఇన్ఫ్లో రెండు ఉన్నాయనుకోండి, అంటే వేరే కస్టమర్ రిజిస్టర్ చేసుకుంటాం అన్నీ చేస్తే ఆ మేడం గారి పరిస్థితి చూసి ఏదన్నా బయట ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేయించగలం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అల్టిమేట్లీ ఏం చేసినా బాబీ గారే చేయాలి.
ఉమ్,
అది ఇక్కడ జీరో ఫ్లో, మా జీతాలే లేవు, మేమే సరిగ్గా వెళ్ళట్లే ఆఫీస్కి.
ఉమ్,
జస్ట్ ఏంటంటే నా కస్టమర్తో ఉన్న రిలేషన్ మెయింటైన్ చేసుకోవడం కోసం రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళినా లేదా నేను ఏదైనా వ్యాపారం చేసుకున్నా రిలేషన్స్ ఏమైనా ఉంటాయని ఫోన్లు చేసి సమాధానం చెబుతున్నా.
ఉమ్,
నాకు చేసినది
ఉమ్. మీరుండేది విజయవాడ అండి?
విజయవాడేనండి.
Okay okay sir. అయితే ఎండి గారితో మాట్లాడుకోవాలి ఏదైనా.
అంతే కదండి.
ఉమ్. సరేనండి అయితే.
మీరు ఎవరైనా మామూలుగా?
నేను కోన నాగార్జున అండి, machilipatnamలో ఉంటాను నేను.
ఓకే.
ఉమ్.
ఇంతకు ముందు కూడా చేసినట్టున్నారు కదా, ఎప్పుడో 2 నెలల క్రితం 3 నెలల క్రితం ల్యాండ్ లైన్ మీరేనా? అప్పుడే machilipatnam అని చెప్పారు, నాకు తెలియదు కానీ పేరు గుర్తులేదు.
నేను కాదులేండి, నేను కాదు.
ఓకే.
మీరు విజయవాడలో ఎక్కడండి?
నాది విజయవాడ కృష్ణలంక అండి.
కృష్ణలంక, ఓకే. సరే సార్, ఓకే సార్.
సరే అండి.
ఉమ్. హలో
అన్నా అన్నా.
తల్లి, ఒకసారి నువ్వు ఆ వెంచ్ రిసిప్ట్లన్నీ కూడా నాకు పెట్టు.
ఆ, అన్నా.
రిసిప్ట్లన్నీ పెట్టి మీరు ఒకసారి నాకు కింద టైపింగ్ కూడా చేసి పెట్టు, ఇట్లా పలానా పలానా. ఎందుకంటే ఇది వాట్సాప్లో దాదాపు వందలు ఉంటాయమ్మా, వందల కాల్స్.
ఆ, అన్నా.
పెడితే నేను మాట్లాడి చేస్తానులే, ఎండీతో నేను మాట్లాడతానులే. ఇతను ఎంప్లాయ్ అంట అక్కడ
మాట్లాడాడా అన్న ఆయన?
మాట్లాడాడు. అయితే నేను ఎంప్లాయ్నండి అని చెప్పని చెప్తున్నాడు.
ఆ, అన్నా. ఆ, అన్నా. ఆ ఓనర్ని కలిపిమంటే కలిపియట్లన్నా 2018 నుంచి.
నేను మాట్లాడతానులేమ్మా, నేను మాట్లాడతానులే. ఆర్కే వాళ్ళ సంగతి అంతా నాకు తెలుసులే కానీ విషయాలన్నీ.
ఆ, పిల్లలు చదువుకొచ్చేసారని కాళ్ళాయాల్లో కూడా పడ్డా అన్న. మా ప్రభుత్వం వైఎస్ రాజశేఖర అన్న.
అవునమ్మా, మీరు ఉండేది ఖమ్మమా?
అవునన్న, అమ్మగారింట్లో ఉంటున్నాను. మరి నాకు అక్కడ అత్తగారు వాళ్ళు చూడను, అత్తగారు చనిపోయి.
మీరు ఇక్కడ విజయవాడలో ఉండేవాళ్ళు అంతకుముందు?
ఏంటన్నా?
విజయవాడలో ఉండేవాళ్ళ?
ఆ దుర్గాపురం అన్న, విజయవాడలో.
ఇక్కడ ఉన్నప్పుడు కట్టారా?
ఆ విజయవాడలో నా భర్త, మా అత్తగారి ఇల్లు విజయవాడ అన్న. నా భర్త బతుకున్నప్పుడు కట్టాడన్న. కొనుక్కుందాం అనేసి అది 8.5 లక్షలు కట్టారు. తర్వాత సూసైడ్ చేసుకున్నారు.
సరేనమ్మా, ఆ ఎండి నెంబరు మా అంతకుముందు ఇతను అప్రూవల్ కోసం మా దగ్గరికి వచ్చినట్టున్నాడు నాకు గుర్తు, మా వాళ్ళ దగ్గరికి. వాళ్ళ దగ్గర ఉంటుందిలే నెంబరు, నేను మాట్లాడతాను.
ఆహా.
ఒకసారి నువ్వు నాకు రిసిప్ట్లు అవి పెట్టు.
ఆ, అన్న అన్న కాస్త
పెట్టి పెట్టి ఏం చెప్తావంటే ఈ సర్లే పెట్టి నేను చెప్తాను.
ఆ, అన్న సరే అన్న, మళ్ళీ చేయమంటారా అన్న మీకు?
నీకు ఒక నెంబర్ చెప్తా, వేసుకో తల్లి.
ఆ, సరే అన్న.